స్టాండ్ మా ఇంట్లో ఇస్తారా?
బ్లాక్ కలర్ బ్యాగ్ ఒకటి పోయింది ఒకటిది. అది ఎవరికైనా దొరికితే కనుక ఒకసారి దేవస్థానం కౌంటర్లో అందజేసి
పెట్టి తోల్పాకని ఇందాక సోమవారం
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసిన మనందరి ప్రముఖ ఇలవేల్పు ఆరాధ్యదైవం శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి శ్రావణ మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా అందరి సహకారంతో చేయడం జరుగుతోంది. అందులో భాగంగా ఇవాళ నాలుగో శుక్రవారం పలువురు దాతల సహకారంతో దేవస్థానం కలిపి ఇవాళ అన్ని సామాన్లు ఇచ్చి ఉచితంగా సామూహిక వరలక్ష్మి కళ్యాణం అన్నది నిర్వహించడం జరుగుతుంది. ఇదే సామూహిక వరలక్ష్మి వ్రతం వచ్చే వారం కూడా ఉదయం వచ్చే శుక్రవారం కూడా ఆఖరి శుక్రవారం జరుగుతుంది. అది దానికి ఉచితమే, ఎవరు దాన్ని డబ్బులు ఇవ్వవసరం లేదు. పేర్లు నమోదు చేసుకుని ఏడు గంటల లోపు ఉన్న వాళ్ళందరికీ అది అమ్మవారు వరలక్ష్మి వ్రతానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అదైతే అమ్మవారు అందరి సౌభాగ్యం గురించి చేస్తున్న ఈ కార్యక్రమం అందరూ బాగుంటే మనం బాగుంటున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని దేవస్థాన ప్రధాన అర్చకులు ప్రోత్సాహంతో దాతలు కూడా బాగా స్పందించారు. అలాగే గౌరవ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు వారు సలహా సూచనలు ప్రోత్సాహం, అలాగే పట్టణ పెద్దలు అందరి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలన్నీ అందరూ బాగుండాలి మనం ఉద్దేశంతో నిరంతరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.